ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర గుంటూరు పలావ్ అండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు తీసుకొని నెయ్యి వేసి పల్వా దినుసులు వేయండి. చెక్క, లవంగం, షాజీరా, బిర్యానీ ఆకు, జీడిపప్పు, యాలకులు మొత్తం వేయండి. అవి వేగనివ్వండి. వేగిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. బాగా వేగనివ్వండి. బాగా వేగిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఏడు తీసుకున్నానండి. దీనిలో కారం వాడం కాబట్టి పచ్చిమిరపకాయలు అని తీసుకున్నాం. మీ రుచికి తగ్గట్టు మీ కారం ఎక్కువైతే ఇంకా రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. వాటిని మగ్గేంత వరకు మూత పెట్టండి. కొంచెం టమాటాలు, పచ్చిమిరపకాయలు. తర్వాత రెండు కట్ల గోంగూరను దానిలో వేయండి. శుభ్రంగా కడిగిన గోంగూర ఆ మిశ్రమంలో కలిపేయండి. ఒకసారి కిందకి పైకి గోంగూర మొత్తం ఆ మసాలాలో కలిసేటట్లు తిప్పండి. తిప్పిన తర్వాత పది నిమిషాల ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని దానిలో వెయ్యండి. బియ్యం కొలత ఒక గ్లాస్ బియ్యానికి one and half glass water పోయండి. కొత్తిమీర తరుగు, గరం మసాలా, వాటర్ పోయండి. ఇలా వాటర్ పోసి మెల్లగా తిప్పండి, లేదంటే బియ్యం విరిగిపోతాయి. విరక్కోకుండా మెల్లిగా తిప్పండి. దాంట్లో తగినంత కళ్ళుప్పు వేయండి. కళ్ళు ఉప్పు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కుక్కర్కి మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వండి. హై ఫ్లేమ్లో అయితే మూడు, లో ఫ్లేమ్లో అయితే ఐదు.
తర్వాత ఆవిరిపోయిందో లేదా ఇలా చూసుకుని చూసారా, చాలా బాగా వచ్చింది బిర్యానీ, గుంటూరు బిర్యానీ. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. వేడివేడిగా చాలా బాగుంటుంది, చల్లారినాక ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా వీడియో చేసి చూసిన వాళ్ళందరికీ లైక్ చేయండి.